ప్రేమ ప్రభా, పరిశుద్ధమైన దేవా, ఈ వాక్యము ప్రభా వివరించడానికి మీరు సహాయం చేశారు. మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు ప్రభా. సువార్త విషయం ప్రభా మాట్లాడుతూ వచ్చినందుకే వందనాలు చెల్లిస్తున్నాను. అంటే నన్ను దర్శించిన మాటలను బట్టి వందనాలు. సహాయం చేయమని, రక్తం నా మీద ప్రోక్షించమని, వాక్యము చదువుట జీవితంలో అనుసరించడానికి కూడా నాకు సహాయం చూపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడో వచనం, ఎందుకనినా నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారం విశ్వాసం మూలముగా అంతకంతకు విశ్వాసమును కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. Just live by faith. నీతిమంతుడు అనే పేరు మనం పెట్టుకోవాలి అని అంటే మనలో విశ్వాసం ఉంటేనే అది మనకు సూట్ అవుతుంది. నాలో విశ్వాసం లేకుండా మీరు నన్ను నీతిమంతురాలు అని అన్నా అది నా హృదయానికి సంతృప్తినివ్వదు. ఏదో పేరు నీతిమంతులు అంతే. కానీ నిజంగా నాలో విశ్వాసం ఉండి నేను విశ్వాసం ద్వారా నడిపించబడితే ఆ మాట మీరు చెప్పకపోయినా నా హృదయంలో సంతృప్తి, ఆనందం ఉంటుంది. విశ్వాసం విశ్వాసం అనగా ఏంటంటే అదృశ్యమైన వాటిని దృశ్యమైన వాటిగా మనం నిదానించి చూడటమే. మనకి దృశ్యం అదే. దృశ్యమైన అంటే కనబడేది, అదృశ్యం అంటే కనబడనిది. కనబడని వాటి యందు మనం నిరీక్షించటం, ఎదురు చూడటం, అది విశ్వాసం. ప్రభా నాకు ఇప్పుడు నేను నన్ను ఇప్పుడు ఒక స్థలానికి వెళ్ళమని ప్రభు నాతో చెప్తే దానికి లోబడి, దానికి ఎన్నో ప్రశ్నలు ఉంటాయి, అనేకులు అడుగుతారు, ఎలా వెళ్తావు, ఏ ఏం ఎక్కుతావు, ఎక్కడ ఎలా దిగుతావు, ఇంక ఇవన్నీ లేదు. విశ్వాసం ఒకటే, ప్రభు వెళ్ళమన్నాడు, ఆ స్థలానికి నేను చేరుకుంటాను, అది విశ్వాసం, తప్పకుండా చేరుకుంటాను. మధ్యలో ఎన్నో అవాంతరమైన సంగతులు, కష్టాలు, బాధలు, బస్సు సీటు లేకుండా ఉండడము, లేకపోతే బస్సు దాటిపోవడము, ఇవన్నీ ఉండవచ్చు గాక. కానీ నాలో ఏముందంటే నేను ప్రభు వెళ్ళమన్నాడు ఆ స్థలానికి, ఆ స్థలానికి నేను ఖచ్చితంగా వెళతాను, అది విశ్వాసం. అనేక సార్లు ప్రభు వెళ్ళమని చెప్పినప్పుడు విశ్వాసము దృఢముగా హృదయంలో ఉంచుకొనక పరిస్థితులు, కష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఇంకా విసుక్కొని సనుక్కొని బస్సు ఎక్కితే బస్సులో సీట్లు లేవు, బస్సు ఒక బస్సు ఏమో వెళ్ళిపోయింది, బస్సులో సీట్లు లేవు, చీకటి అయిపోతుంది, ఇంకేం బస్సు వస్తాయి, ఇంకేంటి విషయాలు, ఇలాగ సనుక్కుంటూ డిసప్పాయింట్మెంట్ అవుతూ ఉంటే అది విశ్వాసం కానే కాదు. ఏ ఏది పరిస్థితులు రాని వస్తాయి, కానీ నేను ఎలా అయినా వెళ్తాను. ఇప్పుడు నా పక్కన ఉన్న వాళ్ళు పది అయిపోయిందమ్మా ఇంకా బస్సులు లేవు, ఎట్లా వెళ్తావు? లేదు, నేను ఎలా అయినా వెళ్తాను. అంత స్ట్రాంగ్ కాన్ఫిడెంట్గా చెప్పేలా ఉంటే అదే విశ్వాసం. అది చాలా బలమైన ఆయుధం సుమా. విశ్వాసం అందరికీ ఉండదు. అందుకని మనిషి కుమారుడు భూమి మీదకి వచ్చినప్పుడు విశ్వాసులలో విశ్వాసం కనుగొనునా అని అంత పెద్ద కొటేషన్ వచ్చింది. ఎందుకంటే విశ్వాసం ఉండదని ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు అంట మనలో విశ్వాసాన్ని కనుగొనునా, ఉంటదా అని అర్థం. అంటే చిన్న చిన్న విషయాలకే మనం విశ్వాసం ఉంచలేకపోతున్నాం. పెద్ద పెద్ద కార్యాలు మనకి దేవుడు ఏం అప్పగిస్తాడు, ఏం పనులు చేయాలని అప్పగిస్తాడు. చిన్న విషయాల్లోనే ఓడిపోతుంటే పెద్ద పరిచర్య ఏమిస్తాడు మనకి? అందుకని బలమైన విశ్వాసం అభ్యాసం చేసుకో చేసుకోవాలి. ఒకేసారి మనకి విశ్వాసం రాదు, కానీ అభ్యాసం చేసుకోవాలి. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు లలితకు ఉన్నారు, ఆవిడ అనుకునింది నేను ఆల్ నైట్ ప్రేయర్లో ఎలా అయినా మేల్కొని ఉండవలసిందే అని. అది విశ్వాసం. బలహీనరాలే, ఉండలే ఉండలేని పరిస్థితులు ఉన్నాయి, హృదయంలో నేను ఉంటాను కంపల్సరిగా అని ఫిక్స్ అయిపోయింది. కాబట్టి ఎవరైనా కొంచెం మెలకుగా చేసినా మళ్ళీ బలపరచబడి కొనసాగించడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే అది విశ్వాసం, నేను ఉండగలను. యూలక్కున్నారు, అందరు నిద్రపోయినా ఐదు గంటలకి నేను ప్రార్థన చేయగలను, ఉంటాను, వాగ్దానం చేయగలను అని విశ్వాసం అక్కకుంది. ఈ మధ్యలో పరిస్థితులు ఏమైనా కానీ ఉండాలి. షారక్కున్నారు, ప్రేయర్ గ్రూప్ పెట్టాల, అక్కడ డ్యూటీ ముగించుకొని ఆ టయానికి వచ్చేయాల, ఎలా అయినా గ్రూప్లో నేను ఉండాలి, అది విశ్వాసం. ఇంట్లో పనులు కనపడుతున్నాయి, అసమాధానం ఉంది, ఏమి ఇంకా వంటలు ఏం చేయలేదు, అక్కడ గ్రూప్ అంటున్నారు కదా, గ్రూప్లో జాయిన్ అవ్వలేనేమో, మళ్ళీ చర్చికి వెళ్ళలేనేమో అనేది విశ్వాసం అనిపి అను అనుకోదనమాట. ఎలా అయినా నేను వెళ్తాను, దేవుని సన్నిధికి వెళ్ళగలను. ఆ తీర్మానం, ఆ విశ్వాసం ఉన్నప్పుడు అన్ని కార్యాలన్నీ చక్కగా జరిగిపోతాయి. అంటే మన మైండ్ సెట్, మన హృదయము అంతా ఎలా ఉండాలంటే, దాని మీదే ఫోకస్ అయి ఉండాలి, విశ్వాసం మీదే. నేను వెళ్ళగలను, నేను చేయగలను, దేవుడు చేస్తాడు, అది విశ్వాసం. నన్ను నడిపిస్తాడు, నేను వెళ్ళగలను, అది విశ్వాసం. వెళ్ళలేం, నా కాలు బాగాలేదు, ఈ టూ డేస్ నుంచి ఇంకా సరిగ్గా కోలుకోలేదు నా కాళ్ళు. అయినా నేను మచిలీపట్నం వెళ్ళగలను అని ఎక్కేసాను కార్ అంతే. తర్వాత ఇంకా దేవుడు ఏమన్నా కానీ ఎక్కేసాను, ఏం ప్రాబ్లం మ్యాటిక్ ఏం చేయలేదు దేవుడు, క్షేమంగానే ఇంటికి తీసుకొచ్చారు. అలా విశ్వాసము ఇప్పటి నుంచే మనం ప్రతీది అభ్యాసం చేసుకుంటూ ఆయన కార్యాల పట్ల, మన సొంత కార్యాలు కాదు, ఆయన కార్యాల ఎడల విశ్వాసంతో ముందుకు సాగితే ఆయన బలమైన కార్యాలు చేస్తాడు. భక్త్ సింగ్ గారిది ఒక్కటి విషయం చెప్పి ముగిస్తాను. అన్న విశ్వాసము ఎలాంటిదంటే, ఫారెన్ కంట్రీస్లో దేవుడు సువార్త ప్రకటించాలని చెప్పారు. సంఘ పెద్దలు, భక్త్ సింగ్ గారు అందరు కూడా ఫ్లైట్ బుక్ అయిపోయినాయి. అయితే ఒక బాబు కన్నీటితో ప్రార్థన చేస్తూ మా ఇంటి దగ్గర ప్రార్థించాలా అని వచ్చినప్పుడు మనలాంటి వాళ్ళందరం అనుకున్నారు, ఫ్లైట్ బుక్ అయిపోయింది, ఇప్పుడు విమానం వచ్చి వెళ్ళిపోతుంది, అక్కడ ప్రార్థన చేస్తూ ఉంటే ఎలా కుదురుతుంది, వచ్చి వెళ్ళిపోతుంది కదా, అది కరెక్టే, అది రీజన్ రీజనబుల్, అది టైమింగ్ ప్రకారం వస్తుంది, వెళ్ళిపోతుంది ఫ్లైట్. కానీ అక్కడ అది చూడట్లేదు, ఆ వాళ్ళ కన్నీరు చూస్తున్నారు. ప్రార్థన చేయాలి ఇక్కడ, దేవుని ఆత్మ చెప్తుంది చెయ్యాలా, పోనీ పోనీలే రెండు నిమిషాలు చేసి ముగిస్తారులే అని మనలాంటి వాళ్ళు అనుకుంటున్నారంట. ఆయన స్టార్ట్ చేసి అది ఫ్లైట్ వచ్చి వెళ్ళిపోయిన వరకు చేస్తూనే ఉన్నారంట ప్రార్థన. ఎంత విశ్వాసం! ప్రార్థనలో నువ్వు అలా చేస్తూ విశ్వాసంతో ఉంటే దేవుడు ఎలా విడిచిపెడతాడు? ఆయన ప్రార్థనలో ఆ ఫ్లైట్ తిరిగి వెనక్కి రావడం ఆయన చూశారంట. ఎంత ఆశ్చర్యం అసలు! ప్రార్థనలో ఆయనకి చూపించడం ఏంటి అసలు. ఇంకా మనలాంటి వాళ్ళు అన్నా ఇంకా హెబ్రోన్కి వెళ్ళిపోదాం పదండి అంటే వై అన్నారంట. ఫ్లైట్ వచ్చింది, ఆల్రెడీ వెళ్ళిపోయింది, ఇంకా లేదు మనకి, no no it's coming back, తిరిగి వస్తుంది అది. వీళ్ళకి సౌండ్ లేదు ఇంకా. ఆ విశ్వాసం వీళ్ళలో ఎందుకు లేదు, అన్నలోనే ఎందుకుంది? అందుకని మనిషి కుమారుడు భూమి మీదకి వచ్చినప్పుడు విశ్వాసులలో విశ్వాసం కనుగొనునా. మనం ప్రార్థన చేస్తున్నాం, ప్రతి ప్రార్థనకి దేవుడు జవాబిస్తాడని విశ్వాసం ఎందుకు లేదు? ఉండట్లేదు, లేదు. ఒక కార్యం చేయాలని అనుకున్నప్పుడు దేవుని సన్నిధిలో మాటి మాటికి వచ్చి పెడుతున్నాం ప్రార్థన మనవిని, అయినా విశ్వాసం లేదు.
దేవుని ప్రజలమై ఉండి కూడా మనం విశ్వాసంలో కోల్పోతే, విశ్వాసమే లేకపోతే వ్యర్థం అండి. మన క్రైస్తవ జీవితమే వ్యర్థం. అందుకే నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించింది. భక్త్ సింగ్ గారి జీవితంలో ఆయన కేవలం ఫెయిత్, విశ్వాసమే అంతవరకు నడిపిస్తా వచ్చింది. కాన్వికేషన్లో కొంతమంది ప్రజలకు భోజనాలు పెట్టాలా, పైసా లేదు, ఫుడ్ లేదు వండడానికి. ఆయన రూమ్లోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. విశ్వాసం. ఎంత అవమానం ఆ సమయంలో, లంచ్ టైం అది, వీరికి వండడానికి ఏమీ లేవు. రెండు మూడు గంటలకు అంత వేల మంది ప్రజలను కూర్చోపెట్టి భోజనం పెట్టడం మాట్లాడండి. ఒకరో ఇద్దరు కంటే సమాధానం చెప్పుకోవచ్చు, లలితక్కకు, దీనక్కకు, గీతక్కకు చెప్పుకోవచ్చు, అమ్మ టైం అయిపోయింది సర్లే ఏదోలా చేద్దామని. వేల మంది కూర్చున్నారు, వారందరినీ కూర్చోబెట్టేశారు. ఎంత విశ్వాసం, నిజంగా ఊహకు అందట్లేదు. ఆ టైంలో అక్కడ ఒక వివాహం జరుగుతుంటే పెళ్లి కొడుకు వెళ్ళిపోయాడంట, పెళ్లి కూతురు ఒకటే ఉండిపోయిందంట. అప్పుడు ఆ బాధలో వంటలన్నీ మంచి మంచి వంటలు తయారు చేశారు. ఆ వంటలన్నీ అప్పుడు దుఃఖంలో ఉండిపోయారు. ఏం భోజనాలు చేస్తారు, పెళ్లి కొడుకే జంప్ అయిపోతే ఎంతో దుఃఖంలో ఉన్నారు. అప్పుడు అక్కడ ఒక దేవుని బిడ్డ ఇలాగా అక్కడ భక్త్ సింగ్ గారని హెబ్రోన్లో కాన్ఫరెన్స్ పెడుతున్నారు, కొన్ని లక్షల మంది ఉంటారు అక్కడ, వాళ్ళకి భోజనాలన్నీ తరలించేద్దాం, అంతేకాదు మీరు వచ్చి ఆయనతో కూడా ప్రార్థన చేయించుకుంటే దేవుడు మీకు మేలు చేస్తాడంటే అంత స్పాట్లో ఆ ఫుడ్ అంతా రెడీమేడ్ ఫుడ్ అంతా వచ్చేసిందంట. ఇక్కడ భక్త్ సింగ్ ఎవరు, భక్త్ సింగ్ గారు ఎవరని వెంటనే అవి వేడి వేడి భోజనాలు వడ్డించేశారు. ఇలాంటివి మనలో చూడాలని ప్రభు కోరుతున్నాడు. మన ప్రార్థన, మన పరిచర్య, మన జీవితంలో ఇలాంటి మిరాకిల్స్, ఇలాంటి అద్భుతాలు చూడాల. అప్పుడే ప్రజలు విశ్వాసం ఉంచుతారు, అప్పుడే దేవుని యందు విశ్వాసం ఉంచుతారు. అమ్మో ఈయన ప్రార్థన ఎంత గొప్పది అని ఆ సంఘ పెద్దలు, ఆయన పక్కనున్నవారు ఎంత ఆశ్చర్యపోయి నోటి మీద వేలేసుకుని ఉన్నారు. ఆయన ఉన్నంత వరకు హెబ్రోన్లో ఏ ఫైటింగ్ లేదు, ఏ సనుగులు లేవు, ఏ గొడవలు లేవు. ఆయన బెడ్ మీద ఉన్నా కూడా భయంతోనే ఉన్నారు ప్రజలందరూ. ఆయన వెళ్ళిపోయాక ఎంత దేవుని నామం బయటకు వచ్చేసింది, పోలీసులు కోర్టులని బయటకు వచ్చేసింది. ఆ విశ్వాసం అంత బలమైన విశ్వాసం మనలో ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. నిజంగా మనం అభ్యాసం చేసుకుందాం, ప్రతిదీ కూడా విశ్వాసంతోనే, ఏది కూడా అవిశ్వాసమైన మాట మన నోట్లో నుంచి రాకుండా.
ఏమోనండి జరుగుతుందో జరగదో అంటే ఇంకా నిరుత్సాహం వచ్చేస్తుంది. నీకు వాగ్దానం ఇస్తే తప్పకుండా చేస్తాడు అని అనటమే, అదొక్క మాట సరిపోతుంది. కాబట్టి మనం కూడా అలా ఉండాలని ప్రభు కోరుకున్నాడు. ఆ దైవజనుడి ద్వారే కాదు, మన ద్వారా కూడా ఆయన అద్భుతాలు చేయాలని చూస్తున్నాడు. ఆ రీతిగా మనం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనం, దేవునికి పక్షపాతము లేదు. ఒకరికి వీళ్ళు బాగా చదువుకున్నారు, వీళ్ళకి తలాంతులు ఉన్నాయి కాబట్టి వీళ్ళనే వాడుకోవాలి, వీళ్ళకి ఏమీ లేవు అనేది ఏం లేదు. దేవుని దృష్టిలో అందరూ ఒకటే, సమానం, అందరూ అందరూ ఒకటే. దేవునికి పక్షపాతమే లేదట. అందుకని అందరినీ, ఎంత ఆఫీసర్ అయినా ఎంత పేదవాడైనా అందరూ దేవుని మందిరంలో కింద కూర్చునేలాగే దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. అందుకని మన సహవాసంలో అందరూ కలిసిపోయి కూర్చుంటాం. వేరే డినామినేషన్స్ లో ఒక్కొక్క స్థానాన్ని బట్టి వాళ్ళని కొన్ని కుర్చీలు వేస్తూ ఉంటారు, పేదవాళ్ళని కొంచెం వెనక్కి కూర్చోబెడతా ఉంటారు. ఇప్పుడు దినాలలో అయ్యే మనం చూస్తున్నాం. కానీ దేవుని వాక్యం ఎంత శ్రేష్టమైందండి. దేవునికి పక్షపాతము లేదు, అందరినీ సమానంగా అందరికీ విశ్వాసం ఇస్తాడు. కానీ మనం దాన్ని అభ్యాసం చేసుకునే దాంట్లోనే మనకు ఉంటది. కాబట్టి దేవుడు అలాగా మనం అందరినీ చేయాలని కోరుతూ ఉన్నాడు. అంతేకాదు పదే వచనం, సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును. సత్క్రియ, మంచి క్రియలు చేస్తానంట వాళ్ళకి ఏముంటదంట? మహిమ ఉంటది, ఘనత ఉంటది, సమాధానం ఉంటది. కాబట్టి మనం ఎప్పుడు సత్క్రియలు చేసేవారం కానీ మనం ఉండటానికి ప్రభు మన మనకి సహాయం చేయను గాక.
ఆమేన్. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధమైన దేవ, మీ ప్రేమంతని బట్టి వేలాది వందనాలు, స్తోత్రాలు. సాయంకాల సమయాన్న రోమీయుల పత్రిక ఒకటి రెండు అధ్యాయాల ప్రభు మరి నాకు తెలిసింది, నేను గ్రహించింది ప్రభు చెప్పడానికి మరి నాకు కూడా సహాయం దయచేయమని మా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థించినట్టు వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనం మధ్యలోంచి, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. ఎందుకంటే నేను దేవుని తెలుసుకున్నాను. ఇంతో అంతో కొంచెం ప్రార్థన అంటే ఇటువరకు లేదు, కానీ ఈ Almighty Prayer Group లోకి వచ్చినాక కొంచెం కొంచెం మీ ద్వారా, మీ అందరి ద్వారా కొంచెం అంటే దేవుని జ్ఞానం అంటే బైబిల్ జ్ఞానం కొంచెం కలిగి ముందుకు నడుస్తున్నాను. అయితే తాము జ్ఞానులమని చెప్పుకొనిచ చెప్పుకొనిచు బుద్ధిహీనులైరి. నిజంగా నేను బుద్ధిహీనురాలను. ఎందుకంటే ఇది రోమా సంఘంలో పౌలు చెప్తున్నాడు రోమా దేశస్తుల గురించి. అయితే ఈ ఈ వాక్యం అయితే నేనే జ్ఞానులమని చెప్పుకుంటూ, నేను వాక్యం తెలిసి నేను ఏదో పెద్ద జ్ఞానవంతురాలు అనుకుంటున్నారు మాకు మా ఇంట్లో వాళ్ళందరూ. అయితే నా విషయంలో నేను ఆ రోజు చాలా తప్పు చేశాను. నేను మచిలీపట్నంలో మీ అందరినీ తీసుకెళ్ళినప్పుడు, అంటే ఏ విషయంలో అంటే ఈ వాక్యం ద్వారా, అంటే రెండో అధ్యాయం మొదటి వచనం ద్వారా, కాబట్టి తీర్పు తీర్చు మనుషుడు ఎవడు అయినా సరే నిమిత్తమైనావు, దేని విషయంలో ఎదుటి వారికి తీర్పు తీర్చున్నావో దాని విషయంలో నువ్వే నేరస్తుడు అని తీర్పు తీర్చుకుంటున్నావు. ఎందుకంటే అక్కకి దేవుడు తెలియదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తే పరిస్థితి ఎలా ఉంటుందో అని నా హృదయంలో నేను అనుకుని నాకు నేనే తీర్పు తీర్చుకున్నాను. అది చాలా తప్పు. నేను జ్ఞానవంతురాలని, నేను నాకు నేనని నేను నేను చేసిన తప్పుని దేవుని ముందు నేను ఒప్పుకుంటున్నాను. అక్క ఒక మాట అంది, దేవుడు అంటే నాకు తెలియదు, ఎవరైనా చెప్తేనే కదా తెలుసుకునేది. అప్పుడు నపంసకుడు వెళ్తున్నప్పుడు పౌలు చెప్తున్నప్పుడు యేసు ప్రభు ఎళ్ళు అని ఆత్మ ద్వారా ప్రేరేపించినప్పుడు, అది ఏ అధ్యాయంలో కూడా నాకు గుర్తులేదు, నాకు ఆ వాక్యం అది మాత్రం బాగా గుర్తుకొచ్చింది. ఈ వాక్యం ఇది దేవుడని మీకు తెలిస్తేనే కదా, బాప్తీసం అని తెలిస్తేనే కదా నేను ఈ వాక్యం చదువుతున్నాను, గ్రహ గ్రహించలేకపోతున్నాను అన్నట్టు కదా. అలాగా మీరు యేసు ప్రభు అన్నారు, మీ ఇంటికాడ ప్రార్థన జరిపించుకుంటున్నారు, అమ్మ దగ్గర ప్రార్థన చేశారు, నా దగ్గరికి వచ్చి నాకు కూడా చేస్తేనే కదా, నాకు కూడా దేవుడు అంటే తెలియపరిస్తేనే కదా, మరి మీరు ఎందుకమ్మా అలా తీసుకెళ్ళిపోయావు, నా ఇంటికి తీసుకురాలేదంటే నేను చాలా బాధపడ్డాను ఆ రోజుని. ఎందుకంటే నాకు నేనే తీర్పు తీర్చేసుకున్నాను. అది ఇంటికి వెళ్తే ఏ పరిస్థితులు గుండా వెళ్తారో మీరు అని నాకు భయం. ఎందుకంటే బాగా భయంకరమైన విగ్రహారాధికుడు, చాలా భయంకరం అనమాట. ఆ గుళ్ళు గోపురాలు, ఇంట్లో కూడా గదంతా పటాలు చాలా దారుణంగా ఉంటాయి. కానీ ఇప్పుడు అక్కున్న పరిస్థితి అయితే కాళ్ళు రెండు వాసిపోయి, నేను దాని వెంక చూస్తే ఆదివారం నాడు చాలా బాధ అనిపించింది. నిజంగా ఎందుకు ప్రభు నేను ఇంత తప్పు చేసినాను ఏంటి నాయన, ఎందుకంటే నాకు నేనే తీర్పు తెచ్చి ఈ వాక్యం చదువుతుంటే నా గుండెల్లో గుచ్చేసినట్టు అనిపించింది. దేని విషయంలోనూ ఎదుటి వారికి తీర్పు తీర్చకూడదు, ఎందుకంటే తీర్పు తీరిస్తే అది నాకే, ఆ ఉగ్రత కూడా నాకే అని చెప్పి నా నాకు ఈ వాక్యం ద్వారా నాకు నా మనసుకి అనిపించింది. దాని విషయంలో నువ్వే నేరస్తుడు, తీర్పు తీర్చు, ఎలా అనగా తీర్పు తీర్చి నువ్వు అట్టి కార్యములు చేయుచున్నావు, అట్టి కార్యములు చేసే వారికి దేవుని తీర్పు సత్యం అనుసరించి ఎరుగుదు. ఇట్టి కార్యం చేయొచ్చు, ఎందుకంటే ఈ కాఠిన్యమైన మనసు ఆ రోజు నాకు వచ్చేసింది. మిమ్మల్ని తీసుకెళ్తే మిమ్మల్ని వాళ్ళు ఏమన్నా అంటారేమో, వాళ్ళంటే మిమ్మల్ని ఏమన్నా అంటే నాకు అంటే మిమ్మల్ని అంటే నా నన్నన్నా పర్లేదు, మిమ్మల్ని అంటే నేను నాకు ఇంకా తట్టుకోలేనేమో అని నాకు భయం వేసింది. కానీ అక్క ఒక్క మాట, అమ్మ నాకు ఒక్క ఫోన్ చేస్తే బావ పదింటి దాకా రాలేదే, మా ఇంటికి వచ్చి ఒక్క ప్రార్థన చేసి దేవుని గురించి నాకు కూడా చెప్పొచ్చు కదమ్మా. చాలా అంటే పౌలు సువార్త ప్రకటించడానికి ఈ అధ్యాయంలో దేవుడు ప్రేరేపించి సువార్త ప్రకటించమన్నాడు. విశ్వాసం ద్వారా మీతో చెప్పినట్టు నిజంగా ఆదివారం నాడు నాకు జరిగిన సంఘటన అయితే కేవలం విశ్వాసమే ఉంచాను దేవుని మీద. ఒక పక్క ఆరాధన జరుగుతుంది, బల్ల బల్ల వర్తమానం అయ్యేదాకా వీళ్ళు రాకూడదు ప్రభువా, వీళ్ళు రాకూడదు ప్రభువా. నా మనసులో ఒకటే అదే ప్రేరేపణ, నేను బల్లలో చేయాలి, వెళ్ళి ఎవరు ఏమనుకున్నా నాకు తెలియదు. నిన్న వాక్యం చెప్పారు, నేను ఒక పత్రిక అన్నారు. నా బంధుజనాల మధ్య నేను ఒక పత్రిక ఉండాలంటే నేను నా విశ్వాసం నేను చూపించుకోవాలి. అదే మాట పట్టుకుని నేను ప్రార్థన చేసినప్పుడు నిజంగా ఈ వాక్యం చదువుతున్నప్పుడు నా గుండెలో గుచ్చేసినట్టు అనిపించింది. ఎందుకంటే సత్క్రియలు చేయలేని దాన్ని, అక్కకు దేవుని పరిచర్య చేయలేని దాన్ని, మళ్ళీ ఎప్పుడన్నా దేవుడు ప్రేరేపిస్తే మా ఇంటికి తీసుకొస్తావమ్మా అని నిజంగా చాలా బాధపడ్డాను. ఒక్కసారి నా దగ్గరికి తీసుకురావచ్చు కదమ్మా, చిన్న తమ్ముడు ఉన్నప్పుడు మీకు పేపర్లు ఏవో ఇస్తారు కదా, ఆ ఇచ్చినప్పుడు నాకు ఒకటి పట్టుకొచ్చేవాడు స్వీట్ తీసుకుని. నేను ఇప్పుడు చెప్తున్నాను, నాకు తెలియదు అంటే తను వాగ్దానానికి నమ్ముతుందన్న విషయం నాకు తెలియదు. అంటే అక్కలో కూడా దేవుడు అంటే ఇష్టం ఉంది, తనకి తన భర్త ద్వారా భయపడుతుంది. అయితే తను ప్రార్థన చేయించుకోవాలనుకుంది, కానీ అందులో కూడా నాదే లోపం. ఆ రోజు మిమ్మల్ని ఇంకా కొంచెం సేపు ఉండమంటే అంటే మనకే టైం ఎక్కువైపోయింది అప్పటికే అని చెప్పి నేను ఆలోచించాను. ఆ రోజు దేవుణ్ణి తనకి తెలియపరచలేదని. నిజంగా నేను సత్కార్యాలు చేస్తేనే కదా, దేవుణ్ణి పరిచయం చేస్తేనే కదా దేవుని సువార్త ప్రకటించడానికి ఒక్క ఆత్మన్న రక్షించబడాలనుకున్నాం. అయితే అమ్మ ఆ మాటలేని ఇష్టపడింది, దేవుని వైపు తిరిగింది, ఇంట్లో అద్దుకున్న అమ్మాయి కూడా అలాగే. అయితే ఇంకొకరు కూడా తిరిగి వాళ్ళేమో, అక్క కూడా తిరిగేదేమో అని అనిపించింది నాకు. దేవుడు ఈ మాట ద్వారా నన్ను గుచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే సత్క్రియ చేయలేదని నేను ఒప్పుకుంటున్నాను. ఈ మాట ద్వారా నన్ను సంధించింది. దేవుడి వాక్యం దీవించింది కాక. ఆమేన్.